విశ్వకర్మ పరబ్రహ్మ పంచముఖములైనటువంటి సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన ముఖముల నుండి ఉద్భవించి పంచముఖోత్పన్నమైనటువంటి సానగ పరబ్రహ్మర్షి, సనాతన పరబ్రహ్మర్షి, ఆబోన పరబ్రహ్మర్షి, ప్రత్న పరబ్రహ్మర్షి, సుపర్ణ పరబ్రహ్మర్షుల యొక్క వారి అంశాలతో మనుబ్రహ్మ, మయబ్రహ్మ, తుష్టుబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ పంచ బ్రహ్మలలో వంశమైనటువంటి విశ్వబ్రాహ్మణులు, దేవబ్రాహ్మణులు, దేవబ్రాహ్మణులన్న విశ్వబ్రాహ్మణులే, వేద బ్రాహ్మణులన్న విశ్వబ్రాహ్మణులే. అదేవిధంగా సనాతన వైదిక సనాదిగా అనాదిగా ఉన్నటువంటి బ్రాహ్మణత్వ సిద్ధి మొత్తం కూడా విశ్వకర్మ వంశీయులచే నిర్ణయించబడి వారిచే ఈ యొక్క జీవుడి యొక్క నిర్మాణం అంటే తల్లి గర్భంలో నిన్ను ఎలా అయితే మేము చెక్కుతున్నామో అట్లనే విగ్రహాలను కూడా ఏర్పాటు చేశాము. నిన్ను ఎలా అయితే సంపూర్ణంగా నిన్ను ఏర్పాటు చేసి రూప యవ్వన గుణోపేతంగా ఏర్పాటు చేసిన అదేవిధంగా దేవాలయాన్ని దేవో దేవాలయ ప్రోక్తో జీవో దేవత్ సనాతన అన్నట్టుగా అక్కడున్న సిద్ధాంతాన్ని నీకు ఈ జీవుడికి పణిపాదనగా చేసి ఈ జీవుడిని తయారు చేసేటువంటి అంశము ఈ యొక్క విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణులచే నిర్ణయించబడినటువంటి ఈ దేహము పూర్తిగా వారి వారి యొక్క ఆలోచనలు బట్టే మలినం అవుతుంది తప్పితే స్వతహాగా ఈ జీవుడు పరమాత్మ స్వరూపుడు, విశ్వకర్మ పరబ్రహ్మ, విశ్వకర్మ పరమ ఈశ్వరుడు యొక్క అంశయే అని అర్థం చేసుకొని అందరూ భక్తి ప్రాధాన్యతతో తప్పనిసరిగా భగవంతుణ్ణి మనసా వాచా కర్మణ భావనాపూరితంగా తెలుసుకొని జ్ఞాన సముద్భూతమై అందరూ కూడా పరిశ్రమించి ఈ యొక్క పరమ తత్వాన్ని అర్థం చేసుకోవాలి అని ప్రతి విషయంలో అర్థం, మహార్థం, నానార్థం, విపరీతార్థం, అపార్థం అనేటువంటి విధానం ఉంటుంది. మనం ఒక విషయాన్ని ఏ విధంగా తీసుకుంటున్నాం అనేది నీ యొక్క లక్షణాన్ని బట్టి ఉంటుంది. నువ్వు తీసుకునేటువంటి ఆలోచన నీలో పరిశ్రమించి నీలో జ్ఞానం ఉందే నువ్వు ఖచ్చితంగా పరమార్థాన్ని తెలుసుకుంటావు. ఇక నీకు కర్మ అంటదు, పాపం అంటదు. నీలో పరిశ్రమ లేదా, నువ్వు దాని గురించి తెలుసుకోలేదా, అనవసరంగా ఒక విషయాన్ని అపార్థం చేసుకున్నావా, అది నీకు శాపంగా మారుతుంది అని దీన్ని తెలియజేస్తూ ఓం గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః.